Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రపంచంలోనే పూర్తి శక్తి కలిగినటువంటి ఏకైక pratyangira అమ్మవారి ఆలయం ఎక్కడ ఉందో, ఆ ఆలయ విశిష్టత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమ్మవారి స్వరూపాలలో pratyangira devi స్వరూపానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ ప్రత్యంగిరాదేవిని అధర్వణ భద్రకాళి అనే పేరుతో పిలుస్తారు. మహాశక్తివంతురాలైనటువంటి ప్రత్యంగిరాదేవిని కొన్ని ప్రత్యేకమైన నియమనిష్టలతో యంత్ర రూపంలో పూజించినట్లయితే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, గ్రహపీడలు అన్నీ తొలగిపోతాయి. pratyangira devi విశ్వమాత అయినటువంటి ఆదిపరాశక్తిలో ఉండే శూన్య భాగంలో ఉంటుందని ప్రామాణిక తాంత్రిక గ్రంథాలలో చెప్పారు. ప్రత్యంగిరాదేవిని కేవలం ఋషులు, యోగులు మాత్రమే దర్శించగలరు. ప్రత్యంగిరాదేవిని ఏ రూపంలో చూడగలిగినా ఆ తల్లి మంచి ఫలితాలనే కలిగింపజేస్తుంది. ఈ pratyangira devi చాలా వేగంగా మరియు క్రౌర్య స్వరూపంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ప్రత్యంగిరాదేవిని నిజంగా దర్శించిన కొందరు యోగులు ఆమె సగం సింహం రూపంలోనూ సగం మానవ రూపంలోనూ ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. pratyangira devi దేహంలో సింహం తల ఉన్న భాగం పురుషుడుగాను, శరీరం స్త్రీదిగాను చెప్పబడుతున్నది. అందుకే శివశక్తుల కలయిక స్వరూపమే pratyangira devi అన్న సత్యాన్ని గుర్తించాలి. మొదట్లో ప్రత్యంగిరాదేవికి ఎలాంటి రూపము లేదు. అయితే pratyangira, అంగీరస అనే మహర్షులు ఈ దేవి మూలమంత్రాన్ని బ్రహ్మదేవుడి నుంచి సంపాదించి ఆ మంత్రాన్ని కోట్ల పర్యాయాలు జపించారు. దానివల్ల ప్రబలమైనటువంటి శక్తి కలిగినటువంటి దేవిగా pratyangira devi ఆవిర్భవించిందని పురాణాలలో చెప్పారు. తమ పూజల ఫలితంగా ఆవిర్భవించినటువంటి ఆ శక్తికి ఆ ఋషులు తమ పేర్లే పెట్టారు. అంగీరస మరియు pratyangira అనే మహర్షులు కాబట్టి pratyangira devi అన్న పేరు వచ్చింది. ఈ pratyangira devi శరభేశ్వరుడి మూడవ కన్ను నుంచి జన్మించిందని, pratyangira devi అవతరించినప్పుడు ఒక వెయ్యి ఎనిమిది సింహపు తలలతో రెండు వేల పదహారు హస్తాలతో బయటికి వచ్చి వ్రేలాడుతున్నటువంటి నాలుకతో దర్శనమిచ్చిందని ప్రామాణిక తాంత్రిక గ్రంథాలలో చెప్పారు. నరసింహస్వామి ఉగ్రత్వాన్ని తగ్గించడం కోసం కూడా pratyangira devi ఆవిర్భవించిందని శైవ పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే ప్రత్యంగిరాదేవికి సంబంధించి ఎన్నో ఆలయాలు ప్రపంచంలో ఉన్నప్పటికీ ప్రపంచం మొత్తం మీద పూర్తి శక్తి కలిగినటువంటి pratyangira devi ఉన్న ఆలయము తమిళనాడులో ఉన్నది అని ప్రామాణిక గ్రంథాలలో చెప్పడం జరిగింది.
ప్రపంచం మొత్తం మీద పూర్తి శక్తి, సంపూర్ణమైనటువంటి శక్తి కలిగినటువంటి pratyangira అమ్మవారి ఆలయము అయ్యవడి అనే ప్రదేశంలో ఉంది. తమిళనాడులోని తంజావూరు జిల్లాలో ఉన్న కుంభకోణం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో, ప్రఖ్యాత రాహుగ్రహానికి సంబంధించినటువంటి తిరునాగేశ్వరానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ అయ్యవడి అనేటటువంటి ప్రదేశం ఉంది. ఈ అయ్యవడి ప్రదేశంలో ఉన్నటువంటి pratyangira devi సాక్షాత్తు పద్దెనిమిది మంది సిద్ధయోగులు దర్శించినటువంటి ప్రత్యంగిరాదేవిగా, పద్దెనిమిది మంది సిద్ధయోగులు పూజించినటువంటి ప్రత్యంగిరాదేవిగా ప్రామాణిక గ్రంథాలలో చెప్పారు. కాబట్టి ప్రపంచం మొత్తం మీద పూర్తి శక్తి కలిగినటువంటి pratyangira అమ్మవారి ఏకైక ఆలయము తమిళనాడులో ఉన్నటువంటి అయ్యవాడి అనే ప్రదేశంలో ఉన్నట్లుగా ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అయ్యవడి లేదా అయ్యవాడి అనే ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రత్యంగిరాదేవిని దర్శనం చేసుకుంటే సమస్త శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ అయ్యవడి లేదా అయ్యవాడి అనే ప్రదేశంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయ వైభవాన్ని పరిశీలిస్తే ప్రతి అమావాస్య నాడు ఈ క్షేత్రంలో అమ్మవారి ప్రీతి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి యజ్ఞాన్ని నిర్వహిస్తారు. ఈ యజ్ఞానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ యజ్ఞంలో నెయ్యిని, ఎండు ఎండుమిరపకాయలని కిలోల కొద్దీ వేసి హోమాగ్నిని మండిస్తారు. విచిత్రం ఏంటంటే అన్ని ఎండుమిరపకాయలు కాలి బూడిదవుతున్నా కూడా ఆ యజ్ఞగుండం దగ్గర ఉన్న వారికి ఏమాత్రం ఘాటు వాసన తగలటం కానీ, మిరపకాయలు కాలినప్పుడు వచ్చేటటువంటి పొగతో ఇబ్బంది పడటం కానీ ఎట్టి పరిస్థితుల్లో జరగదు. అదే ఈ యజ్ఞానికి ఉన్నటువంటి ప్రత్యేకత. అన్ని ఎర్ర మిరపకాయలు, అన్ని ఎండు మిరపకాయలు కిలోల కొద్దీ వేసి హోమాగ్నిని మండించినప్పటికీ అసలు ఏమాత్రం ఘాటు వాసన రాకుండా ఉండటము, మిరపకాయలు కాలినప్పుడు వచ్చేటటువంటి పొగతో ఇబ్బంది పడటం ఏ ఒక్క భక్తుడికి జరగదు. అందుకే ప్రపంచం మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యంగిరాదేవికి చాలా శక్తి ఉంటుందని ఇక్కడి స్థల పురాణం తెలియజేస్తోంది. ఈ క్షేత్రంలో వెలిసినటువంటి pratyangira devi నలుపు రంగు దుస్తులను ధరించి ఉంటుంది. ఈమె చేతులలో రకరకాల ఆయుధాలుంటాయి. ఈ pratyangira అమ్మవారు ఈ క్షేత్రంలో నాలుగు సింహాల మీద ఏకకాలంలో అధిరోహించి ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఈ క్షేత్రంలో ఉన్న ఇంకొక అద్భుతం ఏంటంటే ఈ ఆలయంలో ఉన్నటువంటి ఒక రావి చెట్టు యొక్క ప్రతి కొమ్మకి ఐదు విభిన్న ఆకారాల్లో ఉండేటటువంటి ఆకులు ఉంటాయి. అలాంటి ప్రత్యేకమైనటువంటి రావి చెట్టును కూడా మనం ఇక్కడ క్షేత్ర ప్రాంగణంలో దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయంలో అమ్మవారికి ఎలాంటి అర్చన జరగదు, కేవలం పూజ మాత్రమే జరుగుతుంది.
ముఖ్యంగా అమావాస్య తిథుల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రత్యేకమైనటువంటి యజ్ఞం జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ప్రత్యంగిరాదేవిని పూజిస్తే అన్ని రకాలైనటువంటి బాధలు, అనారోగ్య సమస్యలు తొలగింపజేసుకోవచ్చని, ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చని, శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవచ్చని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఎలాంటి భయంకరమైనటువంటి శత్రువునైనా లొంగజేసుకోవాలంటే తమిళనాడులో ఉన్నటువంటి ఈ క్షేత్రానికి ఒక్కసారి వచ్చి ప్రత్యంగిరాదేవిని దర్శనం చేసుకోవాలి. ఈ క్షేత్రంలో ఉన్న ప్రత్యంగిరాదేవిని ఆరాధించిన వారికి పదహారు రకాలైన సంపదలు లభిస్తాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఏ సమస్య ఉన్న వాళ్ళైనా సరే ఈ క్షేత్రంలో ప్రత్యంగిరాదేవిని పూజిస్తే వాళ్ళ సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగింపజేసుకోవచ్చు. అమావాస్య తిథి రోజు ప్రత్యంగిరాదేవికి ఈ క్షేత్రంలో యజ్ఞం చేసేటప్పుడు భక్తులు నెయ్యిని, ఎండుమిరపకాయలను అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే అమ్మవారికి నిమ్మకాయలు, ఖర్జూరాలు, పటిక బెల్లము, అరటి పండ్లు, నెయ్యి, పూలు ఇవన్నీ కూడా భక్తులు సమర్పిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవారికి పూజ జరిగే సమయంలో అమ్మవారి పాదాల చెంత ఉంచినటువంటి నిమ్మకాయను భక్తులు ఇంటికి తీసుకువచ్చినట్లయితే ఆ ఇంటికి ఉన్నటువంటి అన్ని రకాలైన కష్టాలు తొలగింపజేసుకుని సర్వ సంపదలను సిద్ధింపజేసుకోవచ్చని స్థల పురాణం తెలియజేస్తుంది. కాబట్టి తాంత్రిక గ్రంథాలలో చెప్పబడినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి pratyangira అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త దృష్టి దోషాలు, శత్రుబాధలు వీటన్నిటినీ పటాపంచలు చేసుకోవాలంటే తమిళనాడులో తంజావూరు జిల్లాలో కుంభకోణం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో, అలాగే ప్రఖ్యాత రాహుగ్రహానికి సంబంధించిన తిరునాగేశ్వరానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ అయ్యవడి లేదా అయ్యవాడి అనే క్షేత్రంలో ఉన్నటువంటి pratyangira అమ్మవారిని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. జీవితంలో ఒక్కసారైనా సరే ఇక్కడ ఉన్నటువంటి pratyangira అమ్మవారిని దర్శనం చేసుకుంటే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చని స్థల పురాణం మనకు తెలియజేస్తోంది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.